Hello, welcome back to my channel. ఈరోజు సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేద్దామండి. నేను ఇక్కడ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా హోల్ గరం మసాలా వేసుకొని జస్ట్ ఒక సెకండ్ పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు కూడా వేసుకుని బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల తర్వాత క్యాప్సికమ్ మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది కూడా 1 నుంచి 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా మనం కలుపుకోవాలి. నా ఛానల్ అనేది చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఇప్పుడు చాలా చాలా అవసరం. అలాగే నా నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కూడా మెసేజ్ చేయండి, నేను అదే ప్రిఫర్ చేస్తాను. చూడండి, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్, బీన్స్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర వేరే వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేను నానపెట్టుకున్నానండి. మీరు డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడరు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నానండి నేను. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమీ మిక్స్ చేయకుండా ఇలా ఒకసారి కలుపుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఒక సెకండ్ పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నేను 2 గ్లాసుల దాకా కొబ్బరి పాలు యాడ్ చేస్తున్నానండి. ఇలా కొబ్బరి పాలు యాడ్ చేయడం వల్ల రైస్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. డైలీ మనము ఒకే విధంగా చేసుకోవడం కన్నా ఇలా ఒకసారి ట్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అలాగే రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా యాడ్ చేసుకొని, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కొత్తిమీర వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అనేది రానివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ కూడాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ముందు ముందు ఎలాంటి వీడియోస్ చేయాలనేది. అలాగే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఇంకా ఏమేమి చేంజెస్ చేసుకోవాలనేది నాకు ఒక్క మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.
కమెంట్ చేసి నేను దాన్ని సర్దుకుంటానండి. నేను ఏమేమి తప్పులు చేస్తున్నానో దాన్ని నెక్స్ట్ వీడియోస్లో నేను అసలు చేయను. ఇలాంటి సింపుల్ సింపుల్ వీడియోసే నేను చేస్తానండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత ఈజీగా సింపుల్గా డబల్ టేస్టీతో చేయొచ్చండి పులావ్ని, వెజిటేబుల్ పులావ్ని. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.